కాంగ్రెస్ పార్టీ పదహైదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జనహృదయ నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి శాసనసభ్యులు, జిల్లా అధ్యక్షులు సోదరులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో, అట్లాగే పెద్దలు గౌరవనీయులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అమ్మ వెంకమ్మ గారు వారి సారథ్యంలో ఈరోజు పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు యువత పోరు కార్యక్రమాన్ని ప్రధానంగా మూడు డిమాండ్లతోటి, విద్యార్థులకు ఫీ రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించడం, రెండవది యువతకు ఏదైతే వాళ్ళు చెప్పడం జరిగిందో ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం. ఒక ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఒక సంతకం పెడితే ఆ సంతకానికి ఒక విలువ ఉంటుంది. గతంలో మనం చూసాం, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మొదటి సంతకం పెడితే ఉచిత విద్యుత్ ఎట్లా అమలైందో. కానీ డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి ఇంతవరకు తొమ్మిది నెలలైనా కూడా ఆ ఊసే లేదు. కాబట్టి తక్షణమే సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్స్ ఇవ్వాలి అని చెప్పి రెండో డిమాండు. ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి అనే మూడు డిమాండ్లతోటి ఈరోజు ఒక విన్నపాన్ని కలెక్టర్ గారికి అందించే కార్యక్రమం ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మరి విద్యార్థులు, నిరుద్యోగ యువత, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకటే సూటిగా ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. హామీలు ఇచ్చారు, అలవి కాని హామీలు ఇచ్చారు, ఆరు సూపర్ సిక్స్లు ఇచ్చారు. సూపర్ సిక్స్ తర్వాత అనేక దఫాలుగా ప్రజల దగ్గరికి ఓట్ల కోసం వెళ్ళినప్పుడు నూట నలభై మూడు పైచీలకు హామీలు ఇచ్చారు. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిగా తన యువగళం పాదయాత్రలో పదే పదే చెప్పడం జరిగింది, రాసుకోండి, డేట్ నమోదు చేసుకోండి, టైం రాసుకోండి, ఇదిగో నేను చెప్తున్నాను, ఇదిగో క్యాలెండర్, ఉద్యోగ మరి క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నారు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు అంతకన్నా ఎక్కువ ఇస్తాననే ఒక బడాయికి గొప్పలు పోతూ ఆ విద్యా క్యాలెండర్ని ఇస్తానని చెప్పి దాన్ని ఊసేలేదు. రెండు బడ్జెట్లు అయిపోయినాయి, జనవరి వచ్చింది, ఫిబ్రవరి వచ్చింది, మార్చి వచ్చింది, ఐదు సంవత్సరాలు ఎట్లా అయిపోతా కానీ ఇంతవరకు దాని గురించి ఏమీ చేసే ఆలోచన వాళ్ళకి లేదనే విషయాన్ని కూడా నేను మనవి చేసుకుంటూ, ఖచ్చితంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏవైతే పన్నెండు సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిందో కనీసం దానికోసమైనా ఈరోజు ఈ యువత ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో తక్షణమే వాటిని రిలీజ్ చేయండి. మీరు ఇరవై లక్షల ఉద్యోగాలు ఎప్పుడు మరి ఏర్పాటు చేస్తారో, ఆ యొక్క సంపద ఎప్పుడు సృష్టిస్తారో తెలియదు, కానీ రెండు బడ్జెట్లు అయిపోయినాయి. కాబట్టి కనీసం వారికి ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకు మూడు వేల రూపాయలు చొప్పున ఈ యొక్క రెండు బడ్జెట్లకు గాను డెబ్బై రెండు వేల రూపాయలు ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం బకాయి పడిందని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ తక్షణమే అది చెల్లించాలని చెప్పి ఈరోజు వారు తీసుకుంటున్నటువంటి ఈ యొక్క విద్యా వ్యతిరేక నిర్ణయాల వలన సుమారు ప్రతి సంవత్సరం రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు కోల్పోతా ఉన్నాం. పశ్చిమ ప్రకాశానికి నాణ్యమైన విద్య అందించాలని చెప్పి మెడికల్ కాలేజ్ పూర్తిగా అన్ని అంగులతో పూర్తయింది.
స్టాఫ్ సమకూర్చడం జరిగింది. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా అప్రూవ్ చేయడం జరిగింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అడ్మిషన్లు చేయాలని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ అస్మదీయులకు ఈరోజు ఈ యొక్క మెడికల్ కాలేజీ అప్పగింపాలనే అప్పచెప్పాలనే ఒక దుర్బుద్ధితోటి ఏమీ కాలేదని చెప్పి నిస్సిగ్గుగా మెడికల్ కౌన్సిల్కు ఉత్తరం రాయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతూ, ఖచ్చితంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం తరఫున సందర్భంగా మళ్ళొక్కసారి ప్రజాసేవకు, ప్రజల సంక్షేమం కోసం, ప్రజలు ఈరోజు వారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం మెడలు వంచైనా సరే వారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క హామీ నెరవేర్చాలి. ఈ యొక్క ఫీ రియంబర్స్మెంట్ వల్ల మళ్ళా విద్యార్థులు తిరిగి పొలం బాట పట్టే పరిస్థితి వస్తూ ఉంది, అవమానంతో తలదించుకునే పరిస్థితి వస్తూ ఉంది. తల్లిదండ్రులు మరి దిక్కుతోచక మళ్ళా వాళ్ళ ఆస్తులు తెగ నమ్ముకుని వాళ్ళ చదువు చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. కేవలం దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఆలోచన మేరకు ఫీ రియంబర్స్మెంట్ వచ్చింది కాబట్టి దాన్ని తుంగలో తొక్కాలి. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఇది విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పి సంస్కరణలు తీసుకొచ్చారు. దాన్ని పూర్తిగా మరి పాతాళంలోకి తొక్కేసి అట్లయినా ఈ యొక్క రాష్ట్ర ప్రజల మనసుల్లోంచి మరి ఆలోచనలోంచి జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా తీసేయాలని ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి యొక్క తీర్పును గౌరవిస్తూ ఈరోజు మీరు మాకు అవకాశాలు మరి చట్టసభల్లో ఇచ్చినా ఇవ్వకపోయినా, ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వకపోయినా మా గళం విప్పుతూనే ఉంటాం. ఈ యొక్క గొంతుక ఏదైతే ఉందో ఈ యొక్క ప్రజాక్షేత్రంలో ప్రజలకు వినిపిస్తాం. మీరు నలభై శాతం మరి మరి ప్రజా మద్దతు ఉన్నటువంటి పార్టీని గుర్తించక మరి చట్టసభల్లో అవకాశం కల్పించట్లేదు. కానీ ప్రజాక్షేత్రంలో ఎవరు అవసరం లేదు. ఇలాంటి పాదయాత్రలు, ఇలాంటి మరి నిరసనలు ఏవైనా కూడా ప్రభుత్వాన్ని నిలదీసే మరి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తాం. తుదికంటా కూడా ఈ యొక్క ప్రభుత్వం యొక్క మెడలు వంచైనా కూడా వారు ఇచ్చిన హామీలు మరి నెరవేర్చే వరకు పోరాటం చేస్తాం. లేకపోతే రాబోయే రోజుల్లో ప్రజలే వీరికి బుద్ధి చెప్తారని చెప్పి కూడా మనం చేస్తాం.
యువత విద్యార్థి పోరుకి మీరందరూ చూశారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మొన్న అసెంబ్లీలో చెప్తా ఉన్నాడు, ఆరున్నర లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయని, నాలుగు లక్షల ఉద్యోగాలు ఇప్పటికే ఇచ్చానని చెప్తా ఉన్నాడు. పచ్చి బూటకం. ఆయన కానీ అమరావతిని యానిమేషన్లో చూపించినట్టుగా విద్యార్థులకు కూడా ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి ఆయన అబద్ధాలు చెప్తా ఉంటే ఎక్కడా ఉద్యోగాలు అర్థం కాక పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు, యువకులు వాళ్ళు రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. వీరందరూ ఆందోళనని ప్రభుత్వం పరిగణలో తీసుకోకపోతే పెద్ద ఎత్తున మేము వారికి అండగా పోరాడి మీ మెడలు ఉంచుతామని, మీ అధికారాన్ని దించే వరకు మేము పోరాడతామని, అదేవిధంగా విద్యార్థులకి బడ్జెట్లో ఇచ్చిన బడ్జెట్ చూస్తే దీంట్లో కూడా పార్టీల పరంగా ఏమన్నా ఫీజులు ఇస్తాడేమో అర్థం అర్థం చేసుకోవాల్సి వస్తుంది. యువ కేటాయించాల్సినంత కేటాయించకుండా తక్కువ కేటాయించడంతో ఆయన చెప్తున్న మాటలు మా పార్టీ వాళ్ళకే పనిచేస్తాను, ఎదుటి పార్టీ వాళ్ళకి పనిచేయనంటాం, ఇటువంటి దిగజారుడు వ్యవహారాన్ని మానుకోవాలని, చంద్రబాబు నాయుడు గారికి కళ్ళు తెరవాలని ఈ మా వైఎస్ఆర్సీపీ తరఫున తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి కార్యకర్తకి ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమం విజయవంతమైనందుకు అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.